హలో.
ఏందిరా చేయి చూపించిందా పిల్ల?
ఎందుకు చెప్పావు?
ఫస్ట్ పెట్టింది సంజనాయే, బట్ ప్రెస్ చేసింది ప్రియా అని వచ్చింది బయట నుంచి.
ఒక కప్ప మాత్రం చెవిటి కప్ప, దాని చుట్టుపక్కల ఎవరేం చెప్తున్నారో వినపట్టలేదు. Don't listen to the noise.
దండం పెడతా, నువ్వు కాఫీ టీని అడగాలన్నప్పుడు అందరినీ అడిగి ఆవిడ వాష్రూమ్ నేను తయారవుతున్నా.
కాదు చూడు.
నువ్వు అనుకున్నది లోపల చెప్పేసి దానివల్ల అక్కడ గొడవ మొ- మొదలైంది, అది పెరిగింది. తనుజ ఆ రోజున పొద్దున్నే కాఫీ రాలేదు కాబట్టి ఆల్రెడీ ఆ డెసిషన్ రాంగ్ అని ఇప్పుడు అనుకుంటున్నాడు. ఇమాన్యుల్, రాముకి ఏం చెప్దాం అనుకుంటున్నావు?
సార్. సార్, నేను ఫస్ట్ నుంచి రాముకి చెప్పుకుంటానే వస్తున్నాను సార్. అంటే అక్కడ ఒకలాగా ఇక్కడ అతను ఫుడ్ తింటున్నాడు, ఆ తినకుండా ఏడుస్తున్నాడని నేను తినేటప్పుడు ఎందుకు అరవటం అని తనుజతో ఇదయ్యాను. అండ్ వీడితో కూడా అదే చెప్పాను సార్.
రాము
సార్.
వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ మధ్యన కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎమోషన్స్ ఫ్లేర్ అప్ అయిపోతాయి, ఫైనల్గా నిజం అనేది బయటపడుతుంది. Okay Tanuja dear,
sir.
So
coffee dear.
Sir, last time మీరు కాఫీ పంపిస్తాను రెండు రెండు మాట మాట్లాడడం వల్లనే గొడవ అయింది. మొన్న అక్కడ కూడా టూ త్రీ టైమ్స్ అడిగి నేను ముందుకొచ్చి వెనకలు వెళ్ళి అడిగి క్లారిటీ తీసుకొని వచ్చా. రాగానే ఆయన ఇంకొక మాట ఏమన్నాడో తెలుసా సార్? రాము ఆమె ఏమనుకుంటుంది, ఆమె ఆమెకి ఏమైనా నేను అసిస్టెంట్నా? ఇప్పుడు ఏదైనా ఒక పని చెప్పినప్పుడు అది మీ పని మీరు చేసుకోండి, నేను చెయ్యలేను అంటే మేము చేసుకుంటాం కదా సార్. నేను చేయగానే ఓకే నేను వెళ్తే అడుగుతాను అనేసి తనే వెళ్ళాడు అడగడానికి.
తర్వాత అలాగే అనుకుంటాడు కదా, తనకు కూడా ట్రిప్ అయ్యాడు.
సార్ ఆయనదే కదా సార్ తప్పు ఉంది అక్కడ. ఇప్పుడు నేను ఆయన పిలవలేదు, ఆయన నేను అడగలేదు.
తప్పు అయిందేనమ్మా, కానీ అంత కోపడాల్సిన అవసరం ఉందా?
సింపుల్గా నువ్వు వెళ్ళి సంజన గారిని అడుగుంటే, సంజన గారు మీరు చెప్పారా అని అడుగుంటే ఆమె లేదు.